జూలై పద్దెనిమిది నుంచి రైతులకు రుణమాఫీ చేస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారని మొదట లక్షలోపు రుణాలకు సంబంధించి రైతుల ఖాతాల్లో డబ్బులు వేస్తామని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు మొదటి విడతగా రైతుల ఖాతాల్లోకి సుమారు ఆరు వేల కోట్ల రూపాయలు జమ చేయనున్నట్లుగా తెలిపారు లక్షకు పైగా రుణాలు ఉన్న వారికి మరొక పది రోజుల్లో వారి ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామని తుమ్మల అన్నారు మొత్తంగా ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తామని చెప్పారు కుటుంబ నిర్ధారణ కోసం ఈ రేషన్ కార్డు అని అన్నారు పాత పద్ధతిలోనే కుటుంబానికి రెండు లక్షల రుణమాఫీ చేస్తామని స్పష్టం చేశారు అరవై లక్షల ఖాతాల్లో ఆరు లక్షల మందికి రేషన్ కార్డు లేదు అని అలాంటి వారి కోసం రేషన్ కార్డు లేకుండా రుణమాఫీ చేస్తామని చెప్పారు జులై పద్దెనిమిదిన ప్రతి మండల కేంద్రంలో రైతు వేదికల్లో సంబరాల్లో ప్రజా ప్రతినిధులు పాల్గొంటారని చెప్పారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రాష్ట్ర రైతాంగ హృదయపూర్వక నమస్కారం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి కట్టుబడి ఆనాటి పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు నేను డిసెంబర్ తొమ్మిది అధికారంలోకి వచ్చిన తర్వాత నేను రెండు లక్షల రుణమాఫీ ఒకే తఫా చేస్తానని మాటిచ్చి ప్రభుత్వంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన ఇచ్చినటువంటి మాట ఆగస్టు నెలలోనే తోపుగానే నేను రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి మొదటి విడతగా పద్దెనిమిదవ తారీఖు సాయంత్రం నాలుగు గంటలకి రాష్ట్ర రైతాంగాన్ని ఉద్దేశించి అన్ని వీడియో కాన్ఫరెన్స్ అన్ని మండల కేంద్రాల్లో ఉన్నటువంటి రైతులను ఉద్దేశించి ప్రసంగించి ఆ రోజే లక్ష రూపాయల రుణం ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాలో లక్ష రూపాయలు ఆయన ఖాతాలో జమ చేసేదానికి పద్దెనివ తారీఖు సుమోత్సవం నిశ్చయించారు గా రైతులందరూ ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ లక్ష రూపాయలు వెంటనే మీరు మళ్ళీ మీ చేతిలోకి తీసుకుని వ్యవసాయాన్ని పండగ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కోరుకుంటుంది మిగతా లక్ష రూపాయలు కూడా అతి కొద్ది రోజుల్లోనే మీ ఖాతాలో జమ చేసేదానికి రాష్ట్ర ప్రభుత్వం సర్వశక్తులు వడ్డీ మాట నిలుపుకోవటం కోసం ప్రయత్నం చేస్తుందని చెప్పి రైతు సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాం కాబట్టి ప్రతి పైసా వ్యవసాయానికి ఉపయోగపడాలి ఆ రైతు భూములో ఆనందం కనపడాలి అదే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క లక్ష్యం అదే ముఖ్యమంత్రి గారి యొక్క మాట అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ ఆ రోజు అందరూ ఆ ఉత్సవాల్లో పాల్గొని